అనేది తీరాన మా ఊరు తోడదెబ్బలంక గ్రామం ఇది. ఇక్కడ 5 లక్షల క్యూసెక్కులు దాటితే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్గా జనాలు వెళ్ళాలన్నా రావాలన్నా ఈ పడవల్లో ప్రయాణం అవుతుంది. ఇంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్లో 2004 ఆ టైంలో ఇక్కడ పాముల లంక వంతెన శాంక్షన్ అయింది. దానికి సంబంధించిన ఫండ్స్ కూడా రిలీజ్ అయినా కానీ మరి తర్వాత ఏమైందో కానీ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఇది నడవలేదు. సో అది అలా అయిపోయింది ఆ ప్రాజెక్టు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫార్మర్స్ ఇక్కడ పసుపు, అరటి, బొప్పాయి, మినుము, మొక్కజొన్న, కంద ఇలాంటి పంటలు గ్రో చేస్తూ ఉంటారు. సో ఇట్లా వరద వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా పంటలు మునగడం వల్ల రైతులు చాలా నష్టం వస్తుంది. లాస్ట్ గవర్నమెంట్ వచ్చేసి ఈ క్రాప్ ద్వారా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని రైతులకి ఇన్సూరెన్స్ చేసింది. సో ఎప్పుడైతే రైతులకి పంట నష్టం జరిగిందో పసుపుకి ఎకరానికి 98,000 చొప్పున, ఇంకా అరటికి 25,000 చొప్పున ఇన్సూరెన్స్ క్రియేట్ అయింది రైతులకి. సో ఇలా వరదలు వచ్చినా కానీ రైతులు అనేవాళ్ళు లాస్ అవ్వకుండా కింద గవర్నమెంట్లో మనకు సహాయం అందింది. కానీ ప్రస్తుతం ఈ గవర్నమెంట్ మారిన తర్వాత రైతులు ఒక్క రూపాయి కూడా పడలేదు. వాళ్ళు ఏదైనా హెల్ప్ చేసినా కానీ అది రైతుకి ఏమాత్రం లేదు. ఎకరానికి 10,000 కూడా పడట్లేదు. అసలు రైతులు పట్టించుకోవట్లేదు. మా ఊర్లో వచ్చేసి మెయిన్ రోడ్డు ప్రాబ్లం ఒకటి ఉంది. ఇక్కడ ఈ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళకి కానీ ఇక్కడ ఇసుక తోక్కునే దాని మీద పెట్టే ఆలోచన ఈ ఊరిని బాగు చేద్దాం, లంక గ్రామాలను బాగు చేద్దాం, రోడ్లు వేద్దాం, వాళ్ళకి ఏదైనా సౌకర్యాలు కల్పిద్దాం. ఇలా ఇబ్బంది అవుతున్నప్పుడు కరెంట్ ప్రాబ్లం ఒకటి ఉంది. వాటర్ వస్తే కరెంట్ పోద్ది, ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోద్దో తెలియదు. అవన్నీ ఏం పట్టించుకోవట్లేదు. ఓన్లీ ఇక్కడ ఎందుకు పని చేస్తున్నారంటే గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇసుక తవ్వుకుందాం, కోట్లు కోట్లు సంపాదించుకుందాం, అధికారంలో ఉన్నప్పుడు దోచుకుందాం, మన పిల్లలకి మన తరతరాలకి పోగేసుకుందాం అన్న ఆలోచనతోనే బతుకుతున్నారు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అలా జరుగుతుంది. సో మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే రైతులకి కొంచెం ఇట్లా వరదలు వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ ఒకటి క్రియేట్ చేసేటట్టు, ఇంకోటి ఈ రవాణా సదుపాయానికి కొంచెం ఏదన్నా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ ద్వారా మేము కనిపించుకుంటున్నాం.
మా పేరు అరవపల్లి సురేష్ బాబు, మా తోటవల్లూరు మండలం. అకాల వర్షాల వలన పైన పడిన వాన వలన కానీ ఏదన్నా కానీ ఈ కృష్ణానది రావటం వలన రైతులకు వెన్నుపోటుగా చాలా సమస్యగా అయిపోయింది. నీకు 2024-23 సంబంధించిన ఇన్సూరెన్స్ రాలేదు. ఈ సంవత్సరం కూడా 45, 55, 45% పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. 55% కొంచెం పర్వాలేదు. కానీ ఏదైనా కానీ ఈ ప్రకృతి వైపరీత్యాల వలన వచ్చే లంక గ్రామ రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ ఇన్సూరెన్స్ అనేది insurance plus CCL report, CC report అని చెప్పి తెస్తారు. ప్రతి సంవత్సరం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారమైన అంటే ఇప్పటి నుంచి 25 నుంచి బ్యాక్ 7 ఇయర్స్ బ్యాక్ వెళ్ళి తీసినా కానీ రైతుకి వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. 7 సంవత్సరాల నుంచి కూడా సరిగ్గా లేవు. మరి ఆ సిసి రిపోర్ట్స్ ప్రకారం అయినా సరే మాకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మాకు ఇక్కడ వరద వస్తే ఎటువంటి సౌకర్యం లేదు. ఈ పడవల వాళ్ళే ఎట్లా కూడా తీసుకొస్తున్నాం. మేము పొద్దున్న 8కి వచ్చాము పడవ దగ్గర, ఇప్పుడు వస్తున్నాం ఆ దగ్గర నుంచి ఇదివరకు. మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది.
పంట పొలాలు మునిగిపోయినాయండి మీ?
ఆ పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. పసుపు, కంద, అరటి.
ఇప్పటివరకు ప్రభుత్వం వైపు నుంచి మీకు ఏమన్నా
అసలు ఇంతవరకు ఏమీ మాకు చెప్పింది ఏమీ లేదు.
సహాయ చర్యలు ఏమన్నా?
సహాయ చర్యలు ఏమి అందల.
వరద ఎంత వస్తుంది ఏంటి అనేది మీకు తెలియపరుస్తున్నారా?
టీవీలో వింటున్నాం. మాకెవరో వచ్చి టముకులు వగైరా అట్లాంటివి ఏమి వేయలే. టీవీలో వార్తలు చూసే వస్తుంది వస్తుంది అని అనుకుంటామే.
సహాయం లేదు,
మాకు ఏదైనా కొంచెం సహాయం చేస్తే జనం ఇబ్బంది లేకుండా తిరుగుతాం.
లైఫ్ జాకెట్లు నిరుడు ఇచ్చారు. ఈ సంవత్సరం ఎవలా నిరుడు ఇచ్చినవి మళ్ళీ మండలం కాడ అప్పచెప్పేయమన్నారు, అప్పచెప్పేసాం. ఈ సంవత్సరం ఇంతవరకు లైఫ్ జాకెట్లు ఇవ్వాల.
మీ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు కదా రెవెన్యూ అధికారులు, ఏమైనా
ఎవరన్నా నాకు చెప్పింది? మా దగ్గర అయితే ఒక్కటి లేదు లైఫ్ జాకెట్. ఆ రింగులు లాంటివి ఇచ్చారు, అవి మట్టుకు ఉండవు. పడవకు వచ్చి రెండు ఉండవు.
మెయింటెనెన్స్ ఏమైనా ఇస్తున్నారు మీ పడవల మెయింటెనెన్స్?
లేదండి, మామూలుగా ఎక్కిన వాళ్ళు ప్యాసింజర్ ఇవ్వటమే.
గవర్నమెంట్ తరపు నుంచి కానీ కానీ ఏం లేవు.
గవర్నమెంట్ తరపు నుంచి
రూపాయి వచ్చింది లేదు మాకు.
పడవల మెయింటెనెన్స్కి మీరు ఇబ్బందులు పడుతూనే తిప్పుతున్నారు పడవ.
రైతు ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి, రైతు నష్టపోకూడదని చెప్పి పంట యువతలు చేరవాలని చేస్తున్నామండి. ఈ రేవుల మీద ఏదన్నా అవసరమైన వాళ్ళు దరిపోతున్నారు, సరుకులు తెచ్చుకోవడానికి ఏదైనా బాగోని వాళ్ళు వాళ్ళని చేరేస్తా రైతు నష్టపోకూడదని చెప్పి ఆ పైరు ఇటు చేరుతున్నాం.